శ్రావణ మాసంలోనే కాదు, ప్రతి శుక్రవారం కూడా ఇలా లక్ష్మీదేవికి పూజ చేస్తే మనకి ఆ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి ఫోటోని శుభ్రం చేసి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. లక్ష్మీదేవికి శుక్రవారం రోజు కలువ, మల్లి, జాజులతో సువాసన వచ్చే పరిమళభరితమైన పుష్పాలతో పూజ చేయాలి. మహాలక్ష్మి అష్టకం చదువుకుంటూ అమ్మవారికి ఆహ్వానం పలకాలి. అమ్మవారికి అక్షింతలతో పూజ చేయడం చాలా మంచిది. కనకధార స్తోత్రం పఠించాలి. కనకధార స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేయాలి. అమ్మవారికి ఇష్టమైన చెరుకు రసం నైవేద్యం పెట్టాలి. పాలు, బెల్లం పెట్టాలి. ఇలా చేయడం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అమ్మవారికి నైవేద్యంగా పెట్టిన చెరుకు రసం ఇంటిల్లిపాది స్వీకరించాలి. దరిద్ర్యం పోయి లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలే కాకుండా పదకొండు శుక్రవారాలు, ఇరవై ఒక్క శుక్రవారాలు ఇలా అనుకొని కూడా చెయ్యవచ్చు. లేదంటే జీవితం మొత్తం ప్రతి శుక్రవారం ఈ విధంగా ఆరాధన చేయడం చాలా చాలా మంచిది.